Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై ఎనిమిదో అధ్యాయం మొదటుండి ఆరు వచనములు. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. పరమాకాశములారా, ఆకాశంపైనున్న జలములారా ఆయనను స్తుతించుడి. యెహోవా ఆజ్ఞయగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్య స్థాయులుగా స్థిరపరిచి ఉన్నాడు, ఆయన వాటికి కట్టడ నియమించెను, ఏదియు దాని నతిక్రమింపదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నూట నలభై ఆరవ కీర్తన వ్యక్తిగత స్తుతి కీర్తన, నూట నలభై ఏడు దేవుని ప్రజల స్తుతి కీర్తన. ఇది సర్వ జగత్తు దేవుని స్తుతించాలని చెప్పే కీర్తన. ఇది అన్నిటికన్నా పై ఆకాశాలలో ఆరంభమవుతున్నది. అక్కడి నుంచి లోతైన జలాగాధాల్లోకి దిగి మళ్లీ భూమీద చలనం గల చలనం లేని వాటి దగ్గరికి వచ్చి అంతటా ఉన్న మనుషులతో ఆఖరవుతున్నది. ఒకటి నుండి ఆరు వచనములు దేవుడు సృష్టించిన ఆకాశంలోని ప్రతిదీ కూడా దేవుని స్తుతించమని కీర్తనకారుడు పిలుపునిస్తున్నాడు. ఏడు నుండి పది వచనంలో భూమిపై ఉన్న ప్రతిదీ ప్రభువును స్తుతించమని పిలుపునిస్తున్నాడు. పదకొండు నుండి పద్నాలుగు వచనంలో యెహోవా దేవుని స్తుతించమని పిలుపునిస్తున్నాడు. మొదటి వచనం ప్రదేశాల గురించి మరియు రెండవది ఆ ప్రదేశాల నివాసుల గురించి. ఉన్నతమైన మరియు పవిత్రమైన స్థలములో సింహాసనం చుట్టూ ఉన్న దేవదూతలు మరియు దేవుని ఆజ్ఞ నెరవేర్చే దేవదూతల సమూహం కూడా యెహోవాను స్తుతించటానికి పిలువబడ్డారు. దేవదూతలు సృష్టించబడిన జీవుల్లో అత్యున్నతమైన వారు, చాలా మహిమాన్వితమైన మరియు భయంకరమైన వారు. చిత్రకారులు వాటి ప్రతిరూపాన్ని చాలా అందంగా మృదువు స్వభావులుగా చూపించారు. గాని వారు పవిత్ర యోధులు. ఎందుకంటే పాత నిబంధనలో యెహోవా దూత ఒంటరిగా లక్ష ఎనభై వేల మంది సైనికులను చంపాడు. యెషయా వారిని భయంకరమైన జ్వాలలు గల ఆరు రెక్కల జీవులుగా వర్ణించాడు. ఈ మహిమాన్విత జీవులు తమ శక్తితో దేవుని పవిత్ర సన్నిధిలో తమ కళ్ళను కప్పి నిరంతరం దేవుని స్తుతిస్తూ ఉంటే ఇక మనం ఎంతగా ఆయన పట్ల ఎక్కువ గౌరవం మరియు ఆరాధన కలిగి ఉండాలి. ఆయన అత్యున్నత ప్రదేశాలలో నివసిస్తాడు మరియు అత్యున్నతమైన సృష్టించబడిన జీవులుండి అత్యున్నత స్తుతులు పొందుతాడు. ఆయన అన్నిటికంటే పైన రాజ్యం చేస్తున్నాడు మరియు మనం ఆయన్ను ఆరాధించే మరియు ప్రార్థించే విధంగా దీన్ని గుర్తించటం మంచిది.
ఈ కీర్తన మూడు నాలుగు వచనాలు ధ్యానిస్తే అక్కడ దేవదూతలతో పాటు యెహోవాను స్తుతించమని కీర్తనకర్త పరలోక నివాసులను పిలుస్తున్నాడు. సూర్యుడు, చంద్రుడు మరియు అన్ని ప్రకాశించే నక్షత్రాలు కూడా ఆయన స్తుతించడానికి ఆహ్వానించబడ్డారు. దేవదూతల వలె మాట్లాడటానికి వారికి అక్షరార్థ స్వరం లేదు, కానీ వాటి ఉనికి దేవుని వైభవం మరియు గొప్పతనానికి నిదర్శనం. విశ్వంలో కొన్ని కోట్ల నక్షత్రాలు ఉన్నట్టు తెలుసుకుంటున్నాం కదా, అవి ఆయన చేతి పనిని ప్రకటిస్తున్నాయి. నాలుగవ వచనంలో ఆకాశం వైపు చూస్తూ కీర్తనకర్త ఆకాశం పైన ఉన్న నీటిని స్తుతించమని పిలుస్తున్నాడు. ఇది మేఘాలను సూచిస్తుంది. అపారమైన మంచి నీటి నిల్వ చేసే పాత్రలు సూర్యుని శక్తి ద్వారా మరి విస్తారమైన సముద్ర బేసంలోని పెద్ద మొత్తంలో నీటి నుండి బాష్పీభవన ప్రక్రియ ద్వారా శుద్ధి చేయబడ్డాయి. మేఘాలు మృదువుగా అందంగా ఉండటమే కాకుండా శక్తివంతమైనవి. గాలి, వడగళ్ళు మరియు మెరుపులను విడుదల చేస్తాయి. ప్రతి రూపంలో అవి వాటి సృష్టికర్త యొక్క సృజనాత్మకత, అందం మరియు శక్తిని సూచిస్తాయి. మూడో వచనంలోని ఖగోళ వస్తువుల మాదిరిగానే భూమికి దగ్గరగా ఉన్న ఈ దిగ్విషయాలు తమకన్నా చాలా గొప్పవాడిని సూచిస్తాయి. ప్రాచీనులు ఈ ఖగోళ వస్తువులను దేవుని రూపాలుగా ఆరాధించారు, కానీ హెబ్రీయులు వీటన్నిటికంటే యెహోవా గొప్పవాడని అర్థం చేసుకున్నారు. ప్రాచీనులు ఎంతో ప్రేమించే దేవతల సర్వదేవతలు అసలు దేవుళ్ళు కాదు. బదులుగా వారందరూ ఒకే నిజమైన మరియు అంతిమ దేవుని ఆజ్ఞను పాటించారు. ఐదు ఆరు వచనాలు గమనిస్తే దేవుడు అన్నిటినీ సృష్టించాడు మరియు వాటిని శాశ్వతంగా ఉండేలా స్థాపించాడు. ఇది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనకు విరోధంగా ఉందా? ఎందుకంటే అక్కడ అంతట నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు అని రాయబడినది. బహుశా అది అక్షరాల కొత్త విశ్వం కాకపోవచ్చు, కానీ ఆ విశ్వాన్ని అనుభవించే కొత్త మార్గం, బహుళ కోణాలకు ప్రాప్యత, మరణ నిర్మూలన, గొప్ప జ్ఞానం, ఇదంతా ఊహాజనితమే. కానీ అది మన భవిష్యత్తులో ఉంటుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే దేవుడు దాన్ని చెప్పాడు మరియు ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు అది మారదు. ఆయన విషయాలను శాశ్వతంగా ఉంచుతాడు. కాబట్టి ఆయన పూర్తిగా ఆధారపడదగినవాడు మరియు ఆయన అంతిమ ఆరాధనకు అర్హుడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు ప్రభా తండ్రినైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి అయ్యా మేము ఏ రీతిగా ప్రభా నిన్ను స్తుతించాలో మాకు నేర్పించినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నిన్ను స్తుతించమని పిలుపునిస్తున్నావు. ఆకాశవాసులు, ఆకాశంలో తండ్రి ఉన్నత స్థలముల నివాసులు అన్నీ కూడా నిన్ను స్తుతించాలని కీర్తనాకారుడు పిలుస్తూ ఉంటున్నాడు. నిజమే ప్రభా తండ్రినైనా సమస్తము నీ సృష్టే కదా ప్రభా తండ్రి, సమస్తము ప్రభా తండ్రి నీ కృప వలన కలిగినదే కదా.
తండ్రి, సమస్త దేవదూతలు అయా నీ సృష్టే కదా. వారందరూ కూడా ప్రభా తండ్రినైనా నిత్యము ఇరవై నాలుగు పెద్దలతో కూడి కోట్లాను కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిన్ను కొనియాడుచు కీర్తిస్తూ ఘనపరుస్తున్నారు కదా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నీ వంటి దేవుడు ఉన్నారా? అసలు నీవు తప్ప వేరే దేవుడే లేడయ్యా తండ్రినైనా. అవును ప్రభా, సమస్తాన్ని నడిపిస్తున్నవాడు నీవే. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తము ప్రభా నీ సృష్టే అయ్యా. ప్రతిదీ కూడా నీ మాట వింటున్నాయి. ప్రతి వాటిని కూడా ప్రభా నువ్వు వాడుతూ ఉంటున్నావు. అవును ప్రభా, ప్రపంచానికి వెలుగివ్వడానికి సూర్యుని పెట్టావు అయా తండ్రినైనా. ఇదిగో ప్రభా తండ్రినైనా, కాలములు తెలియజేయుటకు నక్షత్రములను సూచనలుగా పెట్టావు. ఇలా సమస్తము ప్రభా అవన్నీ కూడా నీ మాట మీదనే నడుస్తున్నాయి. ఇందును బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నీ మాటలో శక్తి ఉన్నది, నీ మాటలో జీవమున్నది, నీ మాటలో బలమున్నది నమ్ముచున్నాం ప్రభా. అవును ప్రభా తండ్రినైనా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని చెప్పి అయా తండ్రి మాకు కూడా అయా తండ్రి అధికారం ఇచ్చినావు. అందుకే యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యుడా గిబియోనులో ఆగుమనగానే ఆగిపోయింది. తండ్రి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మాకు కూడా అధికారం ఇచ్చామనటానికి ఆ సంఘటన ప్రభ చూస్తున్నాం. ఎన్నో ప్రభా తండ్రి ప్రకృతిలో ఉన్నటువంటివి అయా తని ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి అగ్నిని కురిపించావు. ప్రార్థించినప్పుడు తండ్రినైనా మూడు సంవత్సరాలునైనా వర్షాలు లేక ప్రభా ఆగిపోయింది. మళ్ళీ ప్రార్థించినప్పుడు వర్షాన్ని రప్పించావు. అవును ప్రభా, ఏలియా మా వంటి మానవ స్వభావం అయినప్పటికీ అయ్యా నువ్వు అట్టి అధికారాన్ని అనుగ్రహించావు. విశ్వాసానికి ఉన్నటువంటి అధికారం అటువంటిదనయ్యా మీరు తెలియజేశారు. కాబట్టి అయ్యా నీకు స్తోత్రములు. బిడ్డలను దీవించండి, ఆశ్రయించండి. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు, కానీ సమస్తాన్ని ఎరిగిన దేవుడవు తండ్రి. తండ్రి నైనా ఇదిగో తండ్రినైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా, కాలనీ నాయకుల దగ్గర నుంచి దేశ నాయకుల వరకు మంచి జ్ఞానం ఇవ్వండి నాయనా. ఎలా పాలన చేయాలో తండ్రి నీ కృప దయచేయండి. ఎందుకంటే నీ బిడ్డలు ఉంటున్నారు, నువ్వు ప్రత్యేకంగా ఎన్నుకున్న నీ బిడ్డలు ఉంటున్నారు. క్రైస్తవుల మీద అనేక దాడులు జరుగుతున్నప్పటికీ నైనా ప్రభుత్వాలు తండ్రినైనా మౌనంగా ఉంటున్నాయా. రక్షించేవాడు నీవే. అధికారులు జ్ఞానం ఇవ్వండి, బుద్ధినిచ్చి నీ ప్రజలను కాపాడు కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అంతేకాదు నాయనా, కృపగల తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారి విధనాన్ని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా వారి నిమిత్తమే కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా.
గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వాళ్ళు లేవనెత్తమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభ. అంతేకాకుండా నాయనా ఇదిగో ప్రభ, ప్రతి బిడ్డను తండ్రి మీ చేతులకు అప్పచెప్తున్నాం, సహాయం చేయండి. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నింటినీ తీర్చమని అడుగుచుంటున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాక్రీటాలను బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభ, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి మీద ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాక అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా, కాపాడమడుగుచున్నాం. అలాగే ప్రభా తండ్రి నేను అప్పులలో కూరుకుపోయి మానసిక ఒత్తిడిలో ఉంటుంటే వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచున్నాం. దేవా సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇనపులు మా ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.